చంచలమ్మ ఇంట్లోనే ఉన్న నివేద అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. నేను ఈ ఇంట్లో అడుగుపెట్టిన నుండి చంచలమ్మ దగ్గర నాకు నమ్మకం కావాలని అనుకున్నాను. కానీ అది ఇప్పటి వరకు కూడా నేను తీసుకోలేకపోయాను. కానీ ఇక మీద నేను సృష్టించబోయే అలజడికి చంచలమ్మ ఖచ్చితంగా నా వైపే నిలబడుతుంది. ఆ సింధూరాన్ని నా కాళ్ళ కింద నెట్టేస్తాను, నా పాదాలతో అడిచేస్తాను. ఎలాగైనా సరే చంచలమ్మ దగ్గర నేను స్థానాన్ని పొందుతాను అని చెప్పి తనైతే ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఈసారి నేను వేసే ప్లాన్ ఇలాంటిది అలాంటిది కాదు, ఏకంగా చంచలమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న నివేద అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అక్కడ ఉన్న కేశవ అయితే చంచలమ్మ చంచలమ్మ అని పిలుస్తూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే తన చేతులతో డబ్బు పట్టుకొని వస్తూ ఉంటుంది. అలా చంచలమ్మ డబ్బులు పట్టుకొని దిగుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న నివేద అయితే ఏంటి ఈ డబ్బులు అని చెప్పి అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఇదిగోండి ఈ ఐదు లక్షలు, దేనికోసం ఈ ఐదు లక్షలు తీసుకురమ్మన్నారు అని చెప్పి చంచలమ్మ అడుగుతుంది. దాంతో కేశవ అయితే చెబుతాను ఉండు ఒక్క నిమిషం అని చెప్పి ఆ డబ్బులు తీసుకొని రవిబాబు రవిబాబు మీ అమ్మ మీ నాన్నని తీసుకొని ఇలా రా, రే దయాకర్ నువ్వు కూడా రా అని చెప్పి అక్కడ ఉన్న కేశవ అయితే రవిబాబు వాళ్ళని పిలుస్తూ ఉంటాడు. ఇక అది చూసి చంచలమ్మ అయితే వాళ్ళకెందుకు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక నిమిషం ఆగు చంచలమ్మ నేను చెబుతాను కదా అంటూ వాళ్ళనైతే అక్కడ ఉన్న కేశవ పిలుస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నివేద అయితే ఏం జరగబోతుంది అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.